saggubiyyam khichdi ముద్దగా కాకుండా పొడి పొడిగా, అలాగని మరీ డ్రైగా కాకుండా ఇలా కొంచెం మాయిశ్చర్గా రావడానికి saggubiyyamని ఒక రెండు సార్లు నీళ్ళతో నీట్గా కడిగి ఒక కప్పు saggubiyyamకి ముప్పావు కప్పు వరకు నీళ్లు పోసి నాలుగైదు గంటల వరకు నానబెట్టుకోవాలి. saggubiyyam బాగా నానితే ఇలా మెదిపితే మొత్తం మెదిగిపోతుందండి, ఎక్కడ పలుపు లే పలుకు లేకుండా. ఒక కప్పు saggubiyyamకి ముప్పావు కప్పు వాటర్ పోస్తే కరెక్ట్గా ఇలా నానుతుంది. అలాగని నీరు తడి ఎక్కడా లేకుండా ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో వేయించి పొట్టు తీసుకున్న పల్లీలు, కొన్ని పుట్నాలు కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ పౌడర్ని ఇప్పుడు మనము నానబెట్టుకున్న saggubiyyamలో ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసి కలుపుకోవాలి. saggubiyyamలో ఇంకా ఎక్కడైనా నీళ్ళ తడి ఉంటే ఈ పుట్నాల పొడి వల్ల ఆ saggubiyyamలోని నీళ్ళ తడిని పీల్చేసి పొడి పొడిగా అవుతాయి saggubiyyam. ఇప్పుడు ఇదంతా కలిపి పక్కన పెట్టుకొని స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఏదైనా పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసి పల్లీలు వేసుకొని పల్లీలు చిట్లే వరకు వేయించుకోవాలి. ఈ పల్లీలన్నీ బాగా వేగాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మళ్ళీ ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసి ఇవి కొంచెం వేగాక దీంట్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చిమిర్చి కూడా బాగా వేగాక దీంట్లో చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసింది వేసుకోవాలి. ఉల్లిపాయ ఇందులో ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు. ఉల్లిపాయ వేసాక ఒక మీడియం సైజ్ ఆలుగడ్డని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆలూని ఉడికించి కూడా వేసుకోవచ్చండి. ఉడికించి ఉడికించి వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఇలా పచ్చి ఆలు అయినా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే తొందరగా వేగుతాయి. ఆలు ముక్కలు మొత్తం వేగాక దీంట్లో కరివేపాకు, ఉప్పు వేసి అంతా ఒకసారి బాగా కలుపుకొని నానబెట్టుకున్న saggubiyyam వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసాక ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి చేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. దీనికి మూత ఏం పెట్టొద్దండి, మూత పెడితే మళ్ళీ saggubiyyam మొత్తం సాగినట్టుగా అవుతాయి. కాబట్టి మూత లేకుండానే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఏడెనిమిది నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు saggubiyyam తెల్లగా ఉన్నాయి కదా, కుక్ అయ్యాక ఇవి కొంచెం కలర్ మారుతాయి, అంటే ట్రాన్స్పరెంట్గా అవుతాయి. అలా అయితే saggubiyyam కుక్ అయిందనమాట. చూడండి, saggubiyyam కాసేపటికి కలర్ మారిపోయింది, అంటే ఇప్పుడు saggubiyyam ఉడికిపోయింది. దీంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే saggubiyyam khichdi రెడీ అవుతుంది. ఇష్టం ఉంటే దీంట్లో నిమ్మకాయ రసం కూడా పిండుకోవచ్చు. ఇది వేడి మీద కొంచెం ముద్దలా అనిపిస్తుంది, కా కానీ ఒక రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేశాక పొడి పొడిగా వస్తుందండి. ఎప్పుడూ ఉప్మా తిని బోర్ కొట్టిన వాళ్ళు ఒకసారి ఇలా saggubiyyam khichdi ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ చేసుకోవడానికి టైం కూడా చాలా తక్కువ పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.